లోహిత పంపిన క్రిష్ ఒంటరిగా ఉన్న మధు మీద దాడి చేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మహి మధులు కపుల్ డాన్స్ ప్రాక్టీస్ చేయడం చూసి శ్రేయ హర్ట్ అయి వెళ్లిపోతుంది. లోహిత శ్రేయతో ఆ మధు సంగతి నేను చూసుకుంటాను, ఈ రోజు దాని అంతు చూస్తాను అనంటుంది. ఏం చేస్తావని శ్రేయ అడిగితే లోహిత ఒక అబ్బాయిని పిలిచి చెప్పింది గుర్తుంది కదా, చెప్పింది గుర్తుంది కదా, అంతా నేను చెప్పినట్లే చెయ్యాలి అంటుంది. అతను సరేనంటూ లోపలికి వెళతాడు. శ్రేయ ప్లాన్ అడిగితే లోహిత చెప్తుంది. మొత్తం విని సూపర్ శ్రేయ సూపర్, ఈ రోజుతో ఆ మధు జీవితం మటాష్, ఈ రోజుతో మధు జీవితం సర్వనాశనమవుతుంది అనంటుంది. లోహిత మధు వాళ్లు ప్రాక్టీస్ చేస్తున్న దగ్గరికెళుతుంది. అందరూ ప్రాక్టీస్ చేస్తారు. సాయంత్రం ఏడవ్వడంతో అందరూ వెళ్లిపోతారు. మధు కాసేపు ప్రాక్టీస్ చేయాలని ఒక్కరితే ఉంటుంది. మహి కూడా వెళ్లిపోతాడు. మరోవైపు నాగవల్లి మ్యాడీ ఇంకా కాలేజీ నుంచి రాలేదని టెన్షన్ పడుతూ మహికి కాల్ చేస్తుంది. ఇక మహి బైక్ స్టార్ట్ చేసి నాగవల్లితో మాట్లాడతాడు. మరోవైపు లోహిత పంపిన అబ్బాయి మధు దగ్గరికెళ్లి మధు చున్నీ లాగేసి ఇబ్బంది పెడుతూ ఉంటాడు. మధు కాలేజీ మొత్తం పరుగులు పెడుతూ ఉంటుంది. ఆ అబ్బాయి మధు డ్రెస్ కూడా చింపేస్తాడు. మధు మహిని చూసి మ్యాడీ అని అరుస్తుంది. ఇంతలో ఆ అబ్బాయి మధు నోరు నొక్కేసి ప్రాక్టీస్ గదికి తీసుకువెళతాడు. ఇంతలో మ్యాడీ చూసి ఫోన్ బైక్లో పెట్టేసి పరుగులు తీస్తాడు. అతన్ని చితక్కొడతాడు. బయటికి వెళుతూ ఆ అబ్బాయి డోర్ లాక్ చేసేస్తాడు. మహి డోర్ తీయమని అడిగి డోర్ లాక్ చేసేశాడు రాస్కల్ అని తిట్టుకుంటాడు. బట్టలు చిరిగిపోయిన స్థితిలో మధుని చూసి చాలా బాధపడతాడు. తన జాకెట్ తీసి మధుకి కప్పుతాడు. మధు మహితో ఇదేంటి మ్యాడీ ఇలా జరిగింది అంటే కంగారు పడద్దు, ఎవరో ఒకరు డోర్ తీస్తార్లే అనంటాడు మహి. మధుని కూర్చోబెట్టి డోర్ కొడతాడు. తర్వాత మధు దగ్గరికెళ్లి ఫోన్ ఇవ్వు, మా ఫ్రెండ్స్కి చెప్తాను అంటాడు. మధు తన ఫోన్ లాకర్లో ఉందని అంటుంది. నీ ఫోన్ ఏదని మధుని అడిగితే బైక్లో ఉండిపోయింది అని అంటాడు. రాత్రికి ఇంటికి వెళ్లకపోతే మా ఇంట్లో కంగారు పడతారు అని మధు ఏడుస్తుంది. స్వరూప భర్తతో రాత్రి పదకొండయింది, ఇంకా మధు రాలేదేంటి అని కంగారు పడుతుంది. వెంటనే స్వప్నకు కాల్ చేస్తుంది. మధు ఇంకా రాలేదని చెప్తుంది. ఇక మళ్లీ మళ్లీ మధుకి కాల్ చేసి చాలా టెన్షన్ పడుతుంది. మనసంతా కీడు శంకిస్తోందంటుంది. చంటి చెప్పిన ప్రతి ఒక్కరికి కాల్ చేస్తుంది. స్వరూప పోలీస్ స్టేషన్కెళ్లి కంప్లైంట్ ఇద్దామని అంటుంది. ఇద్దరూ పోలీస్ స్టేషన్కి వెళతారు. మరోవైపు మ్యాడీ డోర్ కొడుతూనే ఉంటాడు. ఇక మధు కాళ్లకు గాయం అవడం చూసి మహి కంగారుపడి కాళ్లకు తగిలిన గాజు పెంకు తీస్తాడు. మధు మహి చేతులు పట్టుకుని thanks చెప్తుంది. ఇంటి దగ్గర కంగారు పడుతుంటారని ఏడుస్తుంది. అసలు నీ మీద అటాక్ చేసింది ఎవరు అని మహి మధుని అడుగుతాడు. మరోవైపు లోహిత క్రిష్కి కాల్ చేస్తుంది. ఫోన్ కలవకపోవడంతో ఏమైందో అనుకుంటుంది. ఇంతలో స్వప్న కాలేజ్ గ్రూప్లో మధు కనిపించడం లేదని మెసేజ్ చేస్తుంది. లోహిత అది చూసి రేపు మధు పరువు పోతుంది అని హ్యాపీగా ఫీలవుతుంది. ఇక వల్లి మహి ఇంకా రాలేదని టెన్షన్ పడుతుంది. దేవాతో విషయం చెప్తుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.